Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్కతాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనకు శ్రీరామాయణంలో ఆంజనేయ స్వామి యొక్క జ్ఞానానికి సంబంధించినటువంటి మంత్రం ఇది. ఎవరైతే విద్యార్థులు చదువులో వెనుకబడి ఉన్నా లేదా ఏ సబ్జెక్టు ఎన్నిసార్లు చదివినా కానీ అది వాళ్ళకు అర్థం కాక టఫ్ సబ్జెక్టుగా మారుతుందో అవన్నిటినీ కూడా దూరం చేసే ఏకైక మంత్రం ఈ శ్లోకం అన్నమాట. అయితే ఈ నెల 23వ తారీఖున భారతదేశంలో ప్రప్రథమంగా మన హైదరాబాదులో శ్రీ పంచముఖ హనుమత్ మహామన్యు పాశుపత యాగాన్ని జరిపిస్తున్నాం. మీ యొక్క పిల్లలు కానీ లేదా విద్యార్థులు కానీ విద్యలో రాణించాలన్నా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి కష్టతరమైనటువంటి ప్రభుత్వ రంగాల విద్య ఉన్నత ఉద్యోగాలలో పై స్థాయికి రావాలి అంటే ఈ యొక్క యాగంలో పాల్గొనండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులై మీరందరూ కూడా ఉన్నత విద్యలో, ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నత స్థానానికి వచ్చేలాగా ఆ స్వామివారు మిమ్మల్ని అనుగ్రహించుగాక. ఈ యాగం విశేషం ఏంటంటే చాలా అరుదుగా హిమాలయాల్లో లభించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పత్రం. ఆ పత్రం పేరే శ్రీ హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రము సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క దేహం నుంచి ఉద్భవించినటువంటి అద్భుతమైన వృక్ష జాతులలో ఈ యొక్క పత్ర వృక్ష జాతి చాలా విశేషమైనది. అయితే ఆ పత్రాన్ని మీ అందరికీ ఇప్పుడు నేను చూపించబోతున్నా. ఇదే ఆ అద్భుతమైనటువంటి పత్రం. ఈ పత్రం మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఇదే అద్భుతమైనటువంటి హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రాన్ని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్టయితే ఆంజనేయ స్వామి వారు గద మరియు ఆయన యొక్క తోక, పాదముద్రలు, దానితో పాటు సంజీవిని పర్వతాన్ని మోస్తున్న ఛాయాచిత్రము ఈ పత్రం మీద ఉండడం మీరు గమనిస్తారు. ఇది ప్రకృతి పరంగా సహజ సిద్ధంగా హిమాలయాల్లో లభ్యమయ్యేటటువంటి అరుదైన దేవతా వృక్షం. మనము ఇటువంటి దేవతా వృక్షాలతో విశేషమైనటువంటి దివ్య ద్రవ్యాలతో ఈ యాగం మనం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇటువంటి అరుదైన యాగంలో పాల్గొనాలి అని అనుకుంటే మా కిరణ్ టీవీ వారిని సంప్రదించగలరు. ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులై మీ కుటుంబం మొత్తము కూడా సర్వ సుఖాలతో సంతోషాలతో ఉండగలరని ఆశిస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.